అందరికీ నమస్కారం. నా పేరు జెర్రిపోతుల చంద్రమౌళి గౌడ్. మా గ్రామం మాధవరం కలాన్, మండలం శాలిగౌరారం. మా అసెంబ్లీ నియోజకవర్గం తుంగతుర్తి, పార్లమెంట్ నియోజకవర్గం భువనగిరి, జిల్లా నల్గొండ. మా ప్రస్తుత శాసనసభ్యులు మందుల సామేల్ గారు. నేను బిఎల్ ఎల్ఎల్బి వరకు చదివిన, ఎల్ఎల్బి డిస్కంటిన్యూ చేసిన. దానికి కారణం ఏంటంటే రెండు వేల ఒకటిలో రెండే ఓట్లతో సర్పంచ్గా ఓడిపోవడం వల్ల ఈ సిపిఎం పార్టీ కేసులు అయ్యి వీటి వల్ల డిస్టర్బెన్స్ అయ్యి చదువు బంద్ చేసి పూర్తి స్థాయిలో రాజకీయాల్లో కొనసాగాను. అందువల్ల మా చదువు మధ్యాహ్నం ఆగిపోయింది, ఇది ఎల్ఎల్బి అనేది ఆగిపోయింది. మేము స్టూడెంట్ విద్యార్థి సంఘం ఉన్నప్పుడు పీడిఎస్లో ఉండేది. తర్వాత మా ఎంపీగా బిఎన్ రెడ్డి గారు పో పోటీ చేసిండు. ఎంపీ ఎంపీ బిఎన్ రెడ్డి గారు ఉండే వారి ప్రోద్బలంతో కొద్దిగా లోకల్లో లీడర్షిప్ చేస్తే మంచిగా ఉంటుందని చెప్పి ప్రోత్సహించడం వల్ల వచ్చినాం. అదే సందర్భంలో తొంభై ఐదు కొత్తగా ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థ వచ్చింది. మా మామిడి భార్య గారికి జెడ్పీటీసీ ఇచ్చిర్రు. బిఎన్ రెడ్డి గారు పిలిచి మన యూత్ నాయకుడు మంచిగుండు పిల్లగాడు, బీసీ విద్యార్థి నాయకుడు అని చెప్పి మనకు ఎంపీటీసీ టికెట్ ఇవ్వడం జరిగింది, బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ ఇచ్చుకుంటా శ్రీనివాసరావు గారు ఇంటికి ఇంటి వద్ద శ్రీనివాసరావు గారు ఇటు బిఎన్ గారు అటు ఉండి ఫోటో దిగి మంచి నాయకుని పట్టుకొచ్చారు. ట్వంటీ వన్ ట్వంటీ టూ ఇయర్స్కు ఒక విద్యార్థి విద్యార్థిని విద్యార్థి నాయకుని పట్టుకొచ్చి బీఫామ్ ఇస్తారు, మంచిది, చాలా పైకి ఉన్నతంగా పోతారని చెప్పి వాళ్ళు ప్రోద్బలంతో వెన్నుదట్టి ముందుకు నడిపించారు. అదే ఆదేశం తీసుకుని రాజకీయాలు కొనసాగుతున్నాం. రాజకీయంగా గురువు అంటే దాదాపు అయితే బిఎన్ గారిని చూసి నేను రాజకీయంకి వచ్చిన, ఆదర్శంగా తీసుకొని వచ్చిన. సార్ పిలిచి మాట్లాడడం వల్ల నేను రాజకీయం వచ్చిన. అంతవరకు నాకు పెద్ద లోకల్ కంటే మా దగ్గర ఇప్పుడు మామిడి బాలయ్య, మల్లారెడ్డి వాళ్ళు లోకల్ రాజకీయాలు చేసేది, వాళ్ళ నుంచే మనం ఆడదాకపోయినాం. మనం కాంగ్రెస్ పార్టీ తొంభై ఐదు నుంచి తొంభై ఐదులో మనకు ఎంపీటీసీ టికెట్ ఇచ్చింది, తొంభై ఐదులో ఎంపీటీసీ టికెట్ ఇచ్చింది. తర్వాత తొంభై ఐదులో నీటి సంఘం చైర్మన్ టికెట్ ఇచ్చింది. రెండు వేల ఒకటిలో మళ్ళా సర్పంచ్ టికెట్ మనకిచ్చింది. తర్వాత రెండు వేల పదమూడులో ఎంపీటీసీ టికెట్ ఇచ్చింది. కానీ ఇక్కడ వర్గపోరు రాజకీయ కారణాలతోటి స్వల్పంగా సర్పంచ్గా రెండోటితో ఓడిపోయినాం, చైర్మన్గా ఏడోటితో ఓడిపోయినాం. తర్వాత మన ఎంపీటీసీ ఎంపీ ఎంపీపీ కావడం వల్ల మా మిస్సెస్ని ఎంపీపీగా కోసం ఎంపీటీసీగా నిలబెట్టాం, అది ముప్పై రెండు ఓటుతో ఓడిపోయినాం. కాంగ్రెస్ పార్టీ అన్నిసార్లు బీపీ బీఫా మనకి ఇచ్చినా ఇక్కడ లోకల్లో ఉండే వర్గాల వల్ల మనం ఓడింపాలడం జరిగింది. తర్వాత రెండు వేల పదిహేడులో మన ఇక్కడ లోకల్ శాసనసభ్యులు మా గాదరి కిషోర్ కుమార్ గారు పిలిచి, మాజీ శాసనసభ్యులు ఇంటికి పిలిచి, మీరు అన్న మంచి రాజకీయం ఉంది, మీకు ఒక స్టాండ్ ఉన్న నాయకులు, తప్పకుండా న్యాయమడి ఉండండి, నేను మీకు ఏ రకంగానైనా రాజకీయంగా పుషింగ్ ఇస్తా, ముందుకు నడిపిస్తా అని చెప్పి మాట ఇచ్చిండు.
ఆయన కమిట్మెంట్ చూసి అదే స్టాండ్ తోటి ఉన్నాం. ఇప్పుడు కూడా ఆయనకి ఏంటంటే మాట అంటే మాట నిలబెట్టుకునే వ్యక్తిత్వం ఉన్న మనిషి గాదరి. కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు రెండు వేల పదమూడులో మాకు ఎంపీటీసీ ఎంపీపీ కోసం మా భార్యకు మహిళా ఎంపీపీ అయిందని చెప్పి ఎంపీటీసీ టికెట్ ఇస్తే మేము జడ్పీటీసీ నామినేషన్ చేసినాం. విద్యాసాగర్ గారు మాకు బిఎడ్ తర్వాత విద్యాసాగర్ గారు గురువు. విద్యాసాగర్ పిలిచి అంతకుముందు మా మా భార్యకు నకిరేకల్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ కూడా ఇచ్చారు. డైరెక్టర్ కూడా పనిచేసింది. దాన్ని తీసుకొని ఎంపీ పన్నా జడ్పీటీసీ అని ఇస్తా, ఖచ్చితంగా మంచిగా ఉండాలని చెప్పి మా విద్యాసాగర్ గారు చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము జడ్పీటీసీకి కూడా నామినేషన్ చేసినాం, ఎంపీటీసీకి నామినేషన్ చేసినాం. ఎంపీటీసీకి వేయగానే సార్ పిలిచి జడ్పీటీసీ వేరే పోయింది, ఎంపీపీసీ ఎంపీటీసీ గెలిచి ఎంపీపీగా చేయని చెప్పిండు. ఎంపీటీసీ చేసినాం. అయితే చేస్తే ఈ రాజగోపాల్ రెడ్డి ఒక వర్గమాన్ని పెట్టి మాకు ముప్పై ఆరుతోటి ముప్పై రెండు ఓట్లతోటి ఓటమి జరగడం జరిగింది. అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ వర్గపోరు ఇదంతా చూసి, ఆధిపత్య పోరు చూసి ఇక విసిగి చెంది దాంట్లో ఇంకా బయటకు రావాలని నిర్ణయించడం. ఇక దాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఎన్నడున్న కుక్కలు చింపిన విస్తారే మూడు మూడు ఆటే ఉంటుందని చెప్పి దాని మీద విసిగి వేసారి దాని నుంచి బయటకు వచ్చినాం. వచ్చి రెండేళ్ళు స్తబ్దంగా ఉండడం వల్ల మా ఎమ్మెల్యే గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు కిషోర్ గారిని పిలిచి, ఆ గాదరి కిషోర్ గారి ఇంటికి పిలిచి, హైదరాబాద్ పిలిచి మాట్లాడి, అన్న నీ ప్రవర్తన చూసినా మంచిగా ఉంది, మీ స్టాండ్ మంచిగా ఉంది, మీరు విద్యార్థి నాయకుల నుంచి వచ్చారు, విద్యావేత్త, చదువు అన్నీ ఉన్నాయి, సంస్కారం ఉంది, తప్పకుండా న్యాయం అని చెప్పిండ్రు. అయితే కిషోర్ గారిని మాట్లాడినా కూడా నేను వన్ ఇయర్ చూసిన, చూస్తే ఆయన కమిట్మెంటు, ఆయన మాట విధానం నాకు పూర్తిగా నచ్చింది. మాట అంటే మాట మీద నిలబడే వ్యక్తి, ఎదురుగా ఒకటి సాడంగా ఒకటి మాట్లాడే వ్యక్తి కాదు, నిక్కర్స్ అయినా నిష్కల్మషమైన మనిషి. ఆయన చూసి నీకు రాజకీయంగా స్టాండ్ కట్టే ఉన్నాం. రెండు వేల పదిహేడులో ఏప్రిల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్కి రావడం జరిగింది. అప్పటి నుండి మా మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ గారు ఏమంటే ఉన్నాం, ఆయనతోటి వెంటనే ఉన్నాం. ఆయన ఏ పని బాధ్యత చెప్పినా మంచిగా చేసుకుంటూ ముందుకు నడుస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే బూటక హామీలని మాకంటే మా ప్రజలే నెత్తి నోరు కొట్టుకుంటుర్రు. రైతుల కాంచి, పెద్ద వెలు వృద్ధుల కాంచి, మహిళల కాంచి. ఇంకోటి ఏంటంటే మా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇంతవరకు రాలే. కాంగ్రెస్ మన కాంగ్రెస్ పార్టీ వచ్చాక కొత్త కొత్త చెక్ అనేది ఇంతవరకు పాస్ కాలేదు. రైతు బంధు అనేది ఇంతవరకు ఇయ్యలేదు. పదివేల నుంచి ఎమ్మటే రెండు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, ఇంతవరకు రెండు లక్షల రుణమాఫీ లేదు. ఇచ్చిన హామీలలో ఒక్కడికి నెరవేర్చలేదు. ఇయ్యంది ఒక రూపాయి ఖర్చు లేనిది ఉచిత బస్సు అని చెప్పిండు. ఆ ఉచిత బస్సు కూడా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ కార్యక్రమం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి పూర్తిగా నేను కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఐదు సంవత్సరాలు కొనసాగిన వ్యక్తిని. కాంగ్రెస్ పార్టీ రోజుకో మాట చెప్తుంది, పూటకో మాట చెప్తుంది. కాంగ్రెస్ పార్టీలో వర్గాలు, వర్ణాలు. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే రెడ్డి రాజకీయం నడుస్తుంది, బీసీలను అణగదొక్కేది ఉంటుంది. ఇంకోటి కాంగ్రెస్ పార్టీకి చెప్పాలంటే, ఇంకోటి ముఖ్యంగా చెప్పాలంటే హరిజనులు ఉండండి. హరిజనులు దాదాపు మన తెలంగాణ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది హరిజనులు ఉంటే హరిజనులకు ఒక్క సీటు ఇవ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన ఏదో చేసుకుంటూ పోయిర్రు. కాంగ్రెస్ పార్టీ అనేది అది ఒక తల తోకలేని విధానంతో నడిచే పార్టీ. వాస్తవాన్ని చెప్పాలంటే వాస్తవానికి జనాలు ఏమనుకున్నారంటే ఒక ఏదో రకమైన పదిహేనుల వ్యతిరేకత మార్పు రావాలనుకున్నారు. కానీ ఇలాంటి నీచమైన దాదాపు ఇప్పుడు ఏంటంటే కే మన రేవంత్ రెడ్డిని ఏ రకంగా పోల్చినా తక్కువే. ఇంత రాజకీయ బఫూన్ అంటారు కదా, ఇంత మాటలు గారడి రాజకీయ బఫూన్, ఇలాంటి వ్యక్తిని మేము ముఖ్యమంత్రి చూస్తామని మాత్రం కళ్ళ కూడా కనుక్కోలేదు. విద్యా విద్యార్థులు, ఉద్యోగులు, విద్యావంతులు మొత్తం కూడా ఇలాంటి పనికిమాలిన ముఖ్యమంత్రి కావడం మా దురదృష్టము అని చెప్పి జనాలందరూ కోరుతున్నారు. అది పెద్ద చర్చ నడుస్తుంది. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గెలవగానే ఇలాంటి పనికిమాలిన ముఖ్యమంత్రి కావడం వల్లనే దాదాపు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోయింది, గ్రామాలలో భూముల ధరలు పడిపోయినాయి, వ్యవసాయాలు పడిపోయినాయి, ప్రతిదీ తిరోగమన దిశకు వచ్చింది. దాదాపు నాకు తెలిసి కూడా నేను కూడా నాకైతే యాభై నాలుగు సంవత్సరాలండి, ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఏడికి పోతే ఆడ గుళ్ళ మీద ప్రమాణం చేసిన వ్యక్తి లేదు. అంటే ఈయన ఏం చూసి ఏమైందంటే ఏ ఎండకు ఆ కొడుకు పట్టే వ్యక్తి, ఒక స్థిమితమైన నిర్ నిర్దిష్టమైన నికర్సైన మనిషి కాదు. ఎండను బట్టి కాలాన్ని బట్టి నడిచే వ్యక్తి. ఇవాళ ఏడ ఉండు, రేపు ఏడ ఉంటాడు, ఇంకొకటి ఏడ ఉంటాడు. వాస్తవానికి ఏంటంటే తొమ్మిదో తారీఖు నాడు నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తాడు, తొమ్మిది పోయింది, ఐదు నెలలు దాటింది, చేయలేదు. పెన్షన్ పెంచుతాడు, పెంచలేదు. రైతులకు బోనస్ రైతులకు బోనస్ ఇస్తాడు, ఇయ్యలేదు. మహాలక్ష్మి పథకంలో ఇస్తాడు, ఇయ్యలేదు. ఏ గ్యారంటీని అమలుపరిచిన వ్యక్తి కాదు. అందుకనే భద్రాద్రి పోతే రాములవారి మీద ప్రమాణం, జోగులాంబ పోతే గద్వాల పోతే జోగులాంబ మీద ప్రమాణం, మన వీడికి ఏదికి మన కాళేశ్వరం పోతే ప్రమాణం, మన రాజన్న సిరిసిల్ల పోతే ప్రమాణం, యాదాద్రి పోతే ప్రమాణం. ఇలాంటి వ్యక్తి ప్రమాణం చేసే వ్యక్తి ఎంత దూరం నమ్ముతారు? ప్రమాణం చేసే వ్యక్తి అబద్ధం ఆడే వ్యక్తి ప్రమాణం చేస్తాడు. అబద్ధికునికి సవా లక్ష మాటలు వస్తాయి, న్యాయంగా పోతానికి మాటలు తక్కువ వస్తాయి, అబద్ధాలు దాడడానికి అన్ని అబద్ధాలు చాలా ఎక్కువ వస్తాయి. కాబట్టి రేవంత్ రెడ్డి పూర్తి పచ్చి అబద్ధాల కోరు వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో ఒక నిబద్ధత, నియంత్రణ లేని వ్యవస్థ నడుస్తుంది అందరికీ ఎరికే. ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక పది మంది నాయకులు ఉంటారని ఎరికే, ఎవరి ఇష్టారాజ్యం అనేది ఎరికే. ఒకటే వ్యక్తి మీద నడిచిన పార్టీ, ఒకటే ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం, కానీ అంతకు మించి ఏం లేదు. బీజేపీ ప్రభుత్వాన్ని మా గ్రామ స్థాయిలో అయితే ఎక్కడ లేదు. మా మాదారం గ్రామ పంచాయతీలో ఇరవై ఆరు వందలు ఓట్లు ఉంటాయి. మా గ్రామ పంచాయతీకి గ్రామ శాఖ అధ్యక్షుడు లేడు, అసలు తల లేదు, తోకలేదు. వీళ్ళే పూర్తి స్థాయిలో గ్రామీణ స్థాయి పార్టీ కాదు అది. అది ఏమైంది, అది ఏంటంటే అది మన పట్టణ పట్టణ పార్టీ బీజేపీ పార్టీ. దాని గురించి పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. మాకు బీజే బీజేపీ అంటే ఇక్కడ కూడా ఎవరు తెలియదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, బీజేపీ పార్టీ జాతీయ పార్టీ. ఈ రెండు జాతీయ పార్టీల విధానం ఏంది? ప్రాంతీయ పార్టీ అనగదొక్కితే ఏదో మా రెండు పార్టీలో ఉండే ఆలోచనతోటి బీఆర్ఎస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ ఎక్కుపెట్టేది మా మీన్నే, బీజేపీ ఎక్కుపెట్టేది మా మీన్నే. ఏదో చిందరవందర చేసి ఈ అక్రమ కేసులు పెట్టి అది చేసి డిస్టర్బెన్స్ చేసి బీఆర్ఎస్ పార్టీని ఉనికి లేకుండా చేయాలనుకుంటారు. కానీ ప్రజలల్లో మా కేసీఆర్ అభిమానం ఉంది. కేసీఆర్ తెలంగాణ దాత ప్రదాత కాబట్టి ఎక్కడ కూడా చెరిగిపోదు. మా ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ యాదవ్ గారు మంచి ఆదర్శమైన వ్యక్తి, చాలా ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఉన్నతమైన ఆదర్శ భావాలు కలిగిన వ్యక్తి, మంచి మనసు మంచి మనసున్న వ్యక్తి, ఆయనకు ఎలాంటి మచ్చలేని నాయకుడు, బీసీ నాయకుడు. కాబట్టి ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలుస్తానికి ఆస్కారం ఉంది, తప్పకుండా విజయం సాధిస్తాడు. బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో నాకు నాకు ఉన్నంత వరకు దాదాపు ఎనిమిది నుంచి పన్నెండు సీట్లు వస్తాయని పూర్తి నమ్మకం ఉంది.